జై భీమ్, జై మాల. నా రక్త సంబంధికులైన మాల సోదరులందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఈరోజు supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మనలందరినీ కూడా చాలా నిరాశపరిచింది. మన మాల జాతి సమాజం మొత్తం కూడా ఒక భావోద్వేగమైన పరిస్థితుల్లో ఉంది. ఈ పరిస్థితుల్లో అనేక మంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఉదయం ఆ జడ్జిమెంట్ వచ్చిన దగ్గర నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అన్న, ఏంటి ప్రస్తుతం మన పరిస్థితి ఏంటి, మన కార్యాచరణ ఏంటి, మన నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనం ఏం చేయాలి, ఏం చేయబోతున్నాం, మాకు ఏదైనా క్లారిటీ ఇస్తే అందరం కూడా మరి ఐక్యంగా మరి ముందుకు వెళ్ళాలి అని చెప్పి మన సోదరులందరూ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన అందరూ కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇక నేను కూడా అనేక మంది మన సోదరులతో మాట్లాడుతూ ఉన్నా. ఇక మాట్లాడిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చా. ఏంటంటే మాల ఐక్యవేదిక తరఫున కాకుండా అలాగే అన్ని సంఘాలను కూడా కలుపుకుని, మాల సంఘాలన్నింటినీ కలుపుకుని supreme court లో ఈ వేళ supreme court ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంట్ విషయం మీద supreme court లో రివ్యూపిటిషన్ వేయాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రివ్యూపిటిషన్ వేయడంతో పాటు ఏదైతే పార్లమెంటుకి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజకీయ పార్టీలు ఉన్నాయో ఈ రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా వాళ్ళు కలిసి వాళ్ళందరికీ కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇది పార్లమెంట్ ఇది బిల్లు కాకుండా అడ్డుకోవాలని చెప్పి వారి సహకారాన్ని కూడా కోరాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఈ విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ విషయంలో ఈ లీగల్గా మనం పోరాటం చేసే ఈ రివ్యూపిటిషన్ విషయం చేసే విషయంలో కానీ, లేకపోతే వివిధ రాజకీయ పక్షాలను కలిసే విషయంలో కానీ, లేదా మనం ఏదైతే మాస్ ఉద్యమంగా మనం కార్యక్రమాలు నిర్వహించే విషయంలో కానీ, మరి మీరందరూ కూడా మరి మాన మాలకుల సమాజం అంతా కూడా మాకు సపోర్ట్గా మద్దతుగా నిలబడాలని చెప్పి, మాకు వెన్నుదన్నుగా మరి నిలబడాలని చెప్పి నేను మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నా. జై భీమ్, జై భారత్, జై మాల.